హలో ఎవ్రీవన్, చిక్కుడుకాయ కూర చేయబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా తొందరగా కూడా అయిపోయిద్ది. వీడియోలోకి చలో. చిక్కుడుకాయలు బాగా ముదిరివి కాకుండా బాగా లేతగా ఉన్నవి తీసుకోవాలి. బాగా ఫ్రెష్గా కూడా ఉండాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. చిక్కుడుకాయలు అటు సైడ్ ఇటు సైడ్ పీచు తీసేసుకోవాలి. పీచు తీసుకున్నాక ముక్కలుగా చేసుకోవాలి. గిన్నెలో నీళ్ళు పోసుకొని ఉప్పు వేసుకొని ఉడికించుకోవాలి. ఆ నీళ్ళు కూడా ముక్కలకి తగ్గ కొంచెం తక్కువగానే తీసుకొని పోసుకొని ఉడికించుకోవాలి. ఆ ముక్కలు ఉడికే లోపల ఆ నీళ్ళు ఇంకిపోతాయి. అలా ఉడికించుకున్నాక నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయా? వీడియో చూసేలోపు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక కామెంట్ పెట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఆ తర్వాత వంకాయలు, టమోటాలు, బంగాళదుంపలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయలు గిన్నెలో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కినాక పోపు వేసుకోవాలి. పోపు కూడా బాగా దోరగా వేయించుకోవాలి. చీలికలా చేసుకున్న వంకాయలు వేసుకొని బంగాళదుంప ముక్కలు కూడా వేసుకోవాలి. వేసుకున్నాక అవి కొంచెం ముక్క మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. బంగాళదుంప ముక్కలు కూడా చిన్న ముక్కలుగానే చేసుకున్నాను, వంకాయలతో పాటు తొందరగానే ఉడుకుతాయి. చిటికెడు పసుపు, ముక్క మెత్తబడ్డాక టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకొని వేయించుకోవాలి. ఇలా బాగా దోరగా వేయించుకున్నాక ముక్క మెత్తబడేంత వరకు ఆ తర్వాత ప్లేట్ పెట్టుకొని మగ్గనియ్యాలి. వంకాయ ముక్క అప్పుడు కొంచెం మెత్తబడిద్ది, ఉడికిద్ది. ఇదిగోండి ప్లేట్ తీసేసాను. టమోటాలు వేసుకోవాలి. ఆ టమోటాలు బాగా గుజ్జులాగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్నాక ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయలు ఉంటాయి కదా, ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయలు వేసుకోవాలి. మీకు నచ్చితే కనుక పుటానీల పొడైనా వేసుకోవచ్చు లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసే ముందు. నేను ఉట్టి ప్లెయిన్గా కారమే వేసుకున్నాను, పచ్చికారం అయినా బాగుంటుంది దీంట్లోకి. కారం వేసుకొని మొత్తం కూర అంతా కలిసేదాకా కొంచెంసేపు మగ్గనిచ్చాను. ఇదిగోండి కూర చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. నా వీడియోస్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో వీడియోలో.